పవర్ స్టార్ మ్యాటర్లో అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎక్స్పెక్టేషన్ పెట్టేసుకోవాలి అంతే.
ఎలా ఉండబోద్ది అనుకుంటున్నారు?
సూపర్ అండి, చాలా బాగుంటుంది కంపల్సరీ. శని తెలుగు ఇండస్ట్రీలోనే మరో బ్లాక్ బస్టర్ అవుతుంది కంపల్సరీ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈవెంట్ గురించి?
యానం నుంచి వచ్చి, యానం పాండిచేరి, యానం కాకినాడ దగ్గర.
మూవీ ఎలా ఉండబోద్ది, ట్రైలర్ ఎలా ఉండబోద్ది, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేశారు ఈ రేంజ్ అరేంజ్మెంట్స్ అసలు ఒక ట్రైలర్ లాంచ్కే?
ఒక ట్రైలర్ లాంచ్ అని కాదన్నా, మేము ఆల్రెడీ ఉదయం డిసప్పాయింట్ అయ్యని చాలా మంది అంటున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ట్రైలర్ కి మా అందరం డబుల్ ధమాకా వస్తుంది. మేము ఎప్పుడు అతని విషయంలో రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఎప్పుడు డిసప్పాయింట్ అనే పాయింటే ఉండదు. అతను ఎప్పుడు మమ్మల్ని డిసప్పాయింట్ చేసినా కూడా అతను మా కోసమే, ప్రజల కోసమే పనిచేస్తాడు. సినిమాలైనా మా ఆనందం కోసమే పనిచేస్తాడు. ప్రభుత్వం నడిపించేది కూడా మా అవసరాల కోసం పనిచేస్తాడు అతను. మాకు డిసప్పాయింట్ ఏమి ఉండదు త్వరలో.
యాక్చువల్గా 25th movie ఒక రోజు ముందే 9:30 షోస్ పడతాయి అంటున్నారు. మరి మీరు అందరు రెడీ, టికెట్స్ అవి తీసుకుని రెడీగా ఉన్నారా?
రెడీగానే ఉన్నా, రెడీగానే ఉన్నా, రెడీగానే ఉన్నా.
అంటే టికెట్ రేట్స్ ఎక్కువ అని అంటున్నారు. మీరు ఎంత పెట్టి?
కళ్యాణ్ బాబు సినిమాకి టికెట్ల రేట్ ఎక్కువ తక్కువ అని మేము ఎప్పుడు ఆలోచించమండి. ఎందుకంటే అతను ఇప్పుడు ఆక్షన్ వేసిన డబ్బులు కూడా ప్రతిదీ ప్రజల కోసమే ఖర్చు పెడతారు. ఆయన దాచుకునే ఆలోచన లేదు, దోచుకునే అవసరం లేదు. ప్రజల కొరకు పంచిపెట్టే నాయకుడు పవన్ కళ్యాణ్. 3000 కాదు 10,000 అయినా మేము అతని కోసం ఖర్చు పెట్టుకుంటాం. డైరెక్ట్ గా ఇస్తే ఫండ్ అయితే సినిమా తరపున మేము అతనికి ఇస్తున్నాం అంతే.
గతంలో తమన్నా, భీమ్లా నాయక్ అలా పవన్ కళ్యాణ్ గారి మూవీస్కి పనిచేశారు. కాకపోతే ఈ మూవీకి ఆయన ఇచ్చిన మ్యూజిక్ మీరు ఎక్స్పెక్ట్ చేసిన రీతిలోనే ఉందా?
అంతకు మించుందన్న. రేపు థియేటర్ బద్దలైపోతాయి 25 అందరూ రెడీగా ఉండాలి. ఆల్రెడీ ట్రాఫిక్ పోలీసులు కూడా హెచ్చరిక జారీ చేశారు హైదరాబాద్ లో. అందుకని మేము అందరం కూడా మెట్రోలో వచ్చాము. రేపు 25 మాత్రం ఊచకోతకు వస్తాం.
యాక్చువల్గా బ్రో, గ్యాంగ్స్టర్ మూవీస్ అంటే తమిళనాడు నుంచి ఎక్కువ వస్తాయి, పైగా బీజిఎమ్స్ అది వాళ్ళు బాగా ఇస్తారు. మీరు ఏమనుకుంటున్నారు, ఓజీకి సరిపడా బీజిఎం పడిందా?
తమిళనాడుకి బక్కోడు, ఆంధ్రాకి బండోడు. కొణిదెల పవన్ కళ్యాణ్కి కొణిదెల తమన్ బీజియంతో రేపు ఓజీ ఊచకోతకు వస్తుంది.
చెప్పండి బ్రో, ఎన్నింటికి వచ్చారు ఎల్బీ స్టేడియంకి ఈవెంట్ గురించి?
అలా మేము మధ్యాహ్నం 12:30కు వచ్చామన్న. దీని గురించి చాలా వెయిట్ చేస్తాను అన్న. చాలా ఒంగోలు నుంచి వచ్చామన్న. చాలా చూడాలని చాలా యాంగ్జైటీగా ఉంది. మా దేవుణ్ణి ఒకసారి చూస్తే అవి వేరే ఉంటుంది అన్న, హైప్ వేరే ఉంటుంది.
చెప్పండి బ్రో, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ట్రైలర్? అసలు ఒక ట్రైలర్ లాంచ్ కి ఈ రేంజ్ అరేంజ్మెంట్స్ మీరు అసలు ఎక్స్పెక్ట్ చేశారా?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వచ్చినా మొత్తం మెట్రో అంతా జనాలు ఉన్నారు, మొత్తం తిరిగి వస్తున్నారు.
మెట్రోలో అంతా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారా?
మొత్తం అందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు.
మీరు చెప్పండి బ్రో, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ ఈవెంట్ గురించి? ఎల్బీ స్టేడియం వద్దకు ఎన్నింటికి వచ్చారు మీరు?
మెట్రో మొత్తం ఫుల్ అయిపోయింది అన్న, అసలు ఖాళీ లేదు, ఫుల్ ట్రాఫిక్ జామ్ లో ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతలా మేము.
మీరు చెప్పండి భవానీ, మీరు ఏ ఈవెంట్ గురించి వచ్చారా?
ఈవెంట్ గురించి, కేవలం ఈవెంట్ గురించి వచ్చాము. పవన్ కళ్యాణ్ వారి మీద అభిమానంతోనే యూసఫ్ గూడ డివిజన్ నుంచి వచ్చామండి.
చెప్పండి భవానీ, మీరు ఈవెంట్ గురించే వచ్చారు ప్రత్యేకంగా?
కేవలం కేవలం ఈవెంట్ గురించే వచ్చానండి. నేను జూబ్లీహిల్స్ నియోజకవర్గము రహమత్నగర్ డివిజన్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. నేను నాతోనే పాటు ఇంకో 10 మందిని కూడా తీసుకుని వచ్చాము. మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ రహమత్నగర్ డివిజన్గా ఉంటున్నాను ప్రజెంట్. నేను పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమానం మాకు, జనసేన కార్యకర్తలం.
మీరు చెప్పండి, అసలు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు అసలు ట్రైలర్ అది?
ట్రైలర్ గట్రా అంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాం మేము అయితే. ట్రైలర్ గట్రా అయితే అంటే చాలా సూపర్ సినిమా అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాం మేము అయితే.
అంటే భవానీ మాల్లో ఉండి అమ్మవారి దర్శనం చేసుకోవాలి, కానీ మీరు ఎవరి దర్శనం గురించి ఎల్బీ స్టేడియంకి వచ్చారు?
నార్మల్గా అయితే మేము భారత సనాతన ధర్మం ప్రకారం మేము భక్తులమే కానీ మాలోన ఉద్దేశము బ్లడ్ అంతా పవన్ కళ్యాణ్ అని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
అంటే ఆయన గ్యాంగ్స్టర్ గా చేయడం పవన్ కళ్యాణ్ ఇదే ఫస్ట్ టైం. మీరు ఎలా ఉండబోద్ది అనుకుంటున్నారు మూవీ అసలు?
అన్నగారికి అయితే ఏ సన్నివేశమైనా సరే ఏదైనా సరే అన్నకు సెట్ అవుతుంది. అన్న ఏది చేసినా కానీ ఫ్యాన్స్ పరంగా కానీ జన సైనికుల పరంగా కానీ మేము దేన్నైనా సరే అన్నగారిని మేము దేంట్లోనైనా చూడగలం.
మ్యూజిక్ యాక్చువల్గా ఇటువంటి గ్యాంగ్స్టర్ మూవీస్ లాంటివి ఎక్కువగా తమిళనాడు నుంచి వస్తాయి. అక్కడ అనుదీప్ రవిచంద్ర కానీ వీళ్ళు ఎక్కువ ఇస్తూ ఉంటారు బీజిఎమ్స్. వాళ్ళు తమన్ అందించిన బీజిఎం ఎలా ఉన్నాయి, సాంగ్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది మ్యూజిక్, చాలా బాగుంది. ఒక మ్యూజిక్ అసలు మనం వింటుంటే మాకు బూజ్ బూమ్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పటికైతే బాగుందని అనుకుంటున్నాము. ఇంకా సినిమా కూడా మంచి సక్సెస్ తో ముందుకెళ్లాలని కోరుకుంటున్నాము. జై భవాని.
అందరికీ నమస్కారం అండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఓజీ మూవీ. సుధీష్ గారు ఎవరండి? Power star Pawan Kalyan fan. అద్భుతంగా ఈ సినిమాని రూపొందించి చక్కగా ప్రేక్షకులకి అందించే విధంగా చేస్తారని మాకు 100% నమ్మకం ఉందండి. అలాగే రాజకీయ పరంగా ఏంటి సినిమా పరంగా కూడా రెండు జోడి గుర్రాల మీద స్వారీ చేసే ఒకే ఒక్క వ్యక్తి అదే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఆ క్యాపబిలిటీ పవర్ స్టార్ ఉంది. ఇప్పుడు ఎల్బీ స్టేడియంలో లక్షలాది మంది అభిమానులు వచ్చారు. అందరూ పాసులు లేవండి, కానీ అందరికి కూడా అవకాశం కల్పించాలని మేము సదర్వంగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. అలాగే ఏంటి మాది భీమవరం. పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన ఓడిపోయారు. కానీ ఎప్పుడైనా నిలబడినా కూడా జనసేన ఎమ్మెల్యేగా నిలబడిన పులపర్తి రామాంజనేయులు గారు జనసేన తరపునే ఒక 60,000 ప్లస్ మెజార్టీతో గెలిపారు. అలా గెలిపించారు కూడా. అందరికి కూడా మేము ఇదే సర్వేదంగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎల్బీ స్టేడియం కాలు లేదండి బాబా, ఇదిగో పాసలు అయినా కూడా ఇదిగో పంపించండి పంపించండి.
ఎలా ఉండబోద్ది అనుకుంటున్నారు ట్రైలర్?
సాయిరామ్. రోడ్ల పైన పండేస్తాం. ఏమంటున్నాం? రోడ్ల పైన పండేస్తాం. ఈ సినిమా ఒక కళ్యాణ్ అన్న ఫ్యానే కాదు, టిఎఫ్ఐలో ఉన్న ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా వచ్చిన రోజు మెగా ఫ్యామిలీ కంబ్యాక్, మేము కాలర్ ఎగరేసుకుంటాం.
సాధారణంగా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కి రేంజ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి. అసలు ట్రైలర్ కి ఎలా ఎక్స్పెక్ట్ చేశారు ఎల్బీ స్టేడియం బుక్ చేయడం అనేది?
అక్కడ కళ్యాణ్ బాబు అల్లాటప్పటోడు కాదు, కళ్యాణ్ బాబు రాబోయే తరానికి సీఎం, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు డిప్యూటీ సీఎం, రాబోయే తరానికి సీఎం.
ఫ్యూచర్ టిఎఫ్ఐ.
ఆయన సినిమాల్లో ఉన్న రాజే, టిఎఫ్ఐ ఇండస్ట్రీలో ఉన్న రాజే ఆయన.
నిన్న డైలాగ్ ఒకటి వచ్చింది పవన్ కళ్యాణ్ ది, వాషియో వాషి, అలా ఎలా ఉంది ఆ డైలాగ్ అది?
ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంది ఒక ఆత్మతోటి, ఆ డైలాగే సగం పోయాం. ఈ డివివి గాడు కథలు దెంగుతుండు కొంచెం, పొద్దున 10:08 అని చెప్పి ఇప్పుడు ఒక అంటే ఫ్యాన్స్ తోటి ఒక గేమ్ ఆడుతుండు. కానీ ఆయన అప్డేట్ ఎప్పుడు వచ్చినా కూడా మేము వెయిట్ చేస్తాం. కానీ ఏంటంటే ఫ్యాన్స్తో ఇలా ఆడుకోకూడదు, వాడు మా పేషెన్స్ని కంట్రోల్ చేస్తున్నాడు. కానీ
కరెక్ట్గా అనుకున్నాడు.
నీకు ఇస్తాం ఖచ్చితంగా డివివి దానయ్య, నీకు ఇస్తాం ఖచ్చితంగా, మామూలుగా ఉండదు నీకు. ట్రైలర్ కానీ అటు ఇటు ఉందనుకో నిన్ను లేపి లేపి మింగుతాం, ఇది వాస్తవం. ఇది.
ఒక రోజు ముందే బెనిఫిట్ షోస్ వేయడానికి పర్మిషన్స్ వచ్చినాయి. మీరు